Welcome to Jo Telugu audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 27. అతిథి మాటలు వినగానే రాహుల్కి బుర్ర గిర్రున తిరిగినట్టు అయ్యింది. ఏంట్రా మీ అమ్మ నేను నిన్నేమో చేసినట్టు మాట్లాడుతుంది, ఇక్కడేమో నువ్వు నా బుర్ర తింటున్నావు, మీ అమ్మ ఏమో అలా అంటుంది అని ఆదిత్యాని చూస్తూ అంటూ, అంతా నా కర్మ, హాయిగా కొన్ని రోజులు హాస్పిటల్కి లీవ్ పెట్టి నా పెళ్ళాంతో నా ప్రిన్సెస్తో హ్యాపీగా షికారుకు వెళ్దాం అనుకున్నాను. కానీ ఇంతలో నా పెళ్ళాంతో గొడవ కావడంతో అదే సందు అనుకొని వరుణ్ గాడు నన్ను ఇక్కడికి లాక్కొని వచ్చాడు. పోనీ ఇక్కడైనా ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంటే ఈ బుడ్డోడు ఆ వరుణ్ గాడు నన్ను ఒక ఆట ఆడుకుంటున్నాడు. హే భగవాన్, నన్ను నువ్వే కాపాడాలి అని మనసులో అనుకుంటూ ఉన్నాడు రాహుల్. అతిథి తలుపుని ఇంకా గట్టిగా కొట్టడం స్టార్ట్ చేసింది. వరుణ్ కూడా, రాహుల్ ఏం చేస్తున్నావురా లోపల, వాడికి ఏం కాలేదు కదా, వాడికి ఏమైనా అయ్యింది అంటే నిన్ను ఫ్రెండ్ అని కూడా చూడను అని వరుణ్ బేస్ వాయిస్ కూడా వినిపించడంతో ఆది ఆలోచిస్తున్న రాహుల్ వంక చూస్తూ, సైకో రాహు, నువ్వు కానీ ఇంకాసేపు ఇక్కడే ఉంటే అమ్మ తలుపు బద్దలు కొట్టుకొని మరీ లోపలికి వచ్చి నిన్ను కొడుతుంది అని అరవడంతో రాహుల్ వెంటనే బెడ్పై నుంచి లేచి డోర్ దగ్గరికి వెళ్తూ ఉంటే రాహు అని పిలిచాడు ఆది. రాహుల్ చిరాగ్గా ఆదిత్య వంక చూస్తూ, మళ్ళీ ఏంట్రా అని అన్నాడు. ఆదిత్య, ఏం లేదు, నేను ఫ్రెండ్ అమ్మ లోపలికి వచ్చాక ఎన్ని నిమిషాలకి కళ్ళు తెరవాలి అని ఇన్నోసెంట్గా అడిగాడు. రాహు ఆదిత్య వంక చూస్తూ, డిప్రెషన్లోకి వెళ్తే కళ్ళు మూసుకోవాల్సిన అవసరం లేదురా, నువ్వు నార్మల్గా పడుకొని ఉండు చాలు, నేనే ఏదో ఒకటి మేనేజ్ చేస్తాను అని అన్నాడు రాహుల్.
ఆదిత్య మొహం ముడుచుకొని, ఊహు, నేను కళ్ళు మూసుకుంటాను, ఫ్రెండ్ అమ్మ లోపలికి వచ్చాకే కళ్ళు తెరుస్తాను. నేను ఎన్ని నిమిషాలకి ఐస్ ఓపెన్ చెయ్యాలో చెప్పు, అది చాలు అని అన్నాడు ఆది. రాహుల్ హుష్ అని అంటూ, ఒక 2 నిమిషాల తర్వాత కళ్ళు తెరవరా సరిపోతుంది అని అన్నాడు రాహుల్. 2 నిమిషాలు అంటే ఎన్ని నెంబర్స్ కౌంట్ చెయ్యాలి రాహు అని ఆది అడగగానే రాహుల్కి కోపం తన్నుకు వస్తున్నా కూడా కంట్రోల్ రా రాహుల్, కంట్రోల్, వాడు చిన్న పిల్లాడు అని అనుకుంటూ 120 అంటే 120 అని ఇంగ్లీష్లో కూడా చెప్పాడు రాహుల్. మాకు తెలుసులే, నువ్వు రెండుసార్లు చెప్పాల్సిన అవసరం లేదు సైకో రాహు అని అంటూ కళ్ళు మూసుకున్నాడు. ఆది రాహుల్ బెడ్పై పడుకున్న ఆదిత్య వంక చూస్తూ, రేయ్ నీ అయ్యా, ఏదో నీ అయ్యకి 6 సంవత్సరాల క్రితం అన్యాయం చేశాను కాబట్టి నీ అల్లరిని భరిస్తున్నాను. లేదంటే నన్ను బాబాయ్ అని పిలిచేదాకా నీ సీటుకి ఇంజెక్షన్లు పొడుస్తూనే ఉండేవాడిని. మరీ టార్చర్ చేస్తున్నావురా, నా కూతురైనా ఇంత టార్చర్ చెయ్యదు. అందుకే అంటారు కంటే కూతుర్నే కనాలిరా అని మనసులో పాడుకుంటూ డోర్ ఓపెన్ చేశాడు రాహుల్. అతిథి రాహుల్ డోర్ ఓపెన్ చేయడంతో, ఇంతసేపు గదిలో ఏం చేస్తున్నారు రాహుల్ గారు అని కోపంగా అడిగింది. వరుణ్ కూడా రాహుల్ వంక కోపంగా చూస్తూ, రేయ్ వాడికి ఏం కాలేదు కదా అని గంభీరంగా అడిగాడు. ఇక దేవమ్మ కూడా నోరు తెరిచి, బాబూ నా మనవడికి ఏం కాలేదు కదా అని అడిగింది. రాహుల్ హుం అని ఒక నిట్టూర్పు వదిలి, హుష్ గట్టిగా మాట్లాడకండి అని చెప్పి డోర్ క్లోజ్ చేసి తలదించుకొని నడుచుకుంటూ వెళ్ళి మౌనంగా హాల్లో ఉన్న సోఫాలో కూర్చున్నాడు.
దేవమ్మ, వరుణ్ ఒకరి మొహాలు ఒకరు అయోమయంగా చూసుకుంటూ ఉన్నారు. అతిథి రాహుల్ ఎదురుగా వెళ్ళి నిలబడి, చెప్పండి రాహుల్ గారు, నా బిడ్డకు ఏమైంది? అడుగుతూ ఉంటే మౌనంగా ఉంటారేంటి అని కంగారుగా కన్నీళ్లు పెట్టుకుంటూ అడిగింది దేవమ్మ. వరుణ్ కూడా రాహుల్ ఎదురుగా వచ్చి నిల్చున్నారు. రాహుల్ బాధగా తలెత్తి వాళ్ళ ముగ్గురి వంక చూస్తూ, ఏమని చెప్పను, ఎలా చెప్పను, వాడికి ఈ చిన్న వయసులో అంత కష్టం వస్తుందని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉండగా వరుణ్ కోపంగా రాహుల్ వంక చూస్తూ, రేయ్ సాగ తీయకుండా నా కొడుకుకి ఏమైందో చెప్పు అని సీరియస్గా అడిగాడు. వరుణ్ ఆదిని తన కొడుకు అనగానే అతిథికి కోపం వచ్చి, వాడు నా కొడుకు, నాకు మాత్రమే కొడుకు అని దేవమ్మకి మరో పక్కన ఉన్న వరుణ్ వంక చూస్తూ అంది. వరుణ్ అతిథి వంక కోపంగా చూస్తూ, నువ్వు నోర్ముయ్యి, ఇదంతా నీ వల్లే అని కోపంగా అన్నాడు వరుణ్. అతిథి కోపంగా వరుణ్ వంక చూస్తూ ఇంకా ఏదో అనేలోపే రాహుల్ కోపంగా ఇక ఆపుతారా అని అరుస్తూ అతిథి వరుణ్ వంక చూస్తూ, ఇదిగో మీరు ఇలా గొడవ పడడం వల్లే వాడు డిప్లే అని అనేవాడు కాస్త ఆగి, ఆదిగా నీ వల్ల నాకు వచ్చిన ఇంగ్లీష్ మొత్తం దొబ్బేలా ఉంది అని మనసులో అనుకుని గొంతు సవరించుకొని మళ్ళీ సీరియస్గా మొహం పెట్టి, వాడు ఈ చిన్న వయసులో ఆడుతూ పాడుతూ తిరగాల్సిన వాడు మీ గురించి ఆలోచించి ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళి కళ్ళు తిరిగి కింద పడ్డాడు అని మళ్ళీ బాధగా మోహం పెట్టాడు రాహుల్. రాహుల్ చెప్పింది వినగానే అతిథి వరుణ్ వాట్ అని కంగారుగా అరిస్తే దేవమ్మ అయోమయంగా, నా మనవడు ఈ వయసులో డిప్రెషన్లోకి వెళ్ళాడే, వాడికి ఈ చిన్న వయసులో ఎంత కష్టం వచ్చింది, అంతా దీనివల్లే అని అంటూ అతిథి వంక కోపంగా చూసి సోఫాలో కూర్చొని చీర కొంగు.
కళ్ళకి అడ్డు పెట్టుకుని ఏడుస్తూ ఉంది. వరుణ్ రాహుల్ వంక సీరియస్గా చూస్తూ, రేయ్ నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? వాడు ఈ వయసులో డిప్రెషన్లోకి వెళ్ళడమేంటి అని కోపంగా అన్నాడు వరుణ్. అతిథి కూడా రాహుల్ వంక చూస్తూ, అవును రాహుల్ గారు, వాడికి 5 సంవత్సరాలు కూడా సరిగ్గా ఉండవు. వాడు ఈ వయసులో డిప్రెషన్లోకి వెళ్ళడమేంటి? మీరు అసలు నిజంగానే డాక్టరేనా? ఇదంతా కాదు, నేను నా కొడుకుని తీసుకొని హాస్పిటల్కి వెళ్తాను అని చెప్పి అతిథి 2 అడుగులు వేసేలోపే రాహుల్ అతిథి వంక చూస్తూ, మీరు ఏ హాస్పిటల్కి వాడిని తీసుకొని వెళ్ళినా కూడా వాళ్ళు ఇదే చెప్తారు అతిథి గారు. వాడు ఈ వయసులో నాన్న ప్రేమని ఎంత కోరుకుంటున్నాడో మీకు తెలుసా? మీరు మొండిగా ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నారు, కానీ వాడు అలా కాదు కదా. చిన్న పిల్లాడు, వాడిని ఎంతోమంది మీ నాన్న ఎక్కడా, మీ నాన్న ఎక్కడా అని అడుగుతుంటే వాడు ఏం సమాధానం చెప్పలేక మిమ్మల్ని అడగలేక వాడు తన మనసులో ఎంత నరకం అనుభవిస్తున్నాడో మీకు అసలు తెలుస్తుందా? వాడు మనకి పరిచయమైన రోజు మీ నాన్న ఎక్కడా అని అడిగినప్పుడు వాడి కంట్లో నీళ్లు తిరిగాయి. వాడే చెప్పాడు, నేను మా డాడీని చాలా మిస్ అవుతున్నాను, కానీ అమ్మ నా డాడీ ఎవరో నాకు చెప్పడం లేదు అని చెప్పాడు, గుర్తుందా అని అనగానే వరుణ్కి ఆ రోజు ఆదిత్య కళ్ళల్లో నీళ్లు గుర్తుకు రాగానే వరుణ్ మనసు అంత బాధగా మారిపోయింది. అతిథి గారు, మీకు భర్త అవసరం లేదు కావచ్చు, కానీ వాడికి తండ్రి అవసరం ఉంది కదా. తన స్కూల్ మేట్స్ అందరూ ఫాదర్స్ డే అప్పుడు వాళ్ళ నాన్నల కోసం డ్రాయింగ్ వేసి వాళ్ళ నాన్నకి గిఫ్ట్గా ఇస్తే, వాళ్ళ ఫాదర్స్ వాళ్ళ పిల్లలకి ఏదో ఒక బొమ్మని గిఫ్ట్గా ఇస్తే ఆ పిల్లలు బొమ్మలని స్కూల్కి తీసుకుని వచ్చి వీడికి చూపిస్తూ మీ నాన్న ఏ గిఫ్ట్ ఇచ్చాడు నీకు అని అడుగుతూ ఉంటే వాళ్ళకి ఏం సమాధానం చెప్పలేక వాడిలో వాడు ఎంత బాధపడుతున్నాడో ఒక్కసారైనా ఆలోచించారా? మీకు జరిగింది అన్యాయమే, నేను కాదు అనట్లేదు. మీ మనసుకు గాయమైంది, మీరు బాధపడుతూ వాడిని కూడా బాధ పెడుతున్నారు. వాడికి మీరు తన తండ్రి ఎవరో చెప్పడం లేదు. మిమ్మల్ని నేరుగా అడిగి బాధ పెట్టడం వాడికి ఇష్టం లేక ఇన్ని రోజులు వాడు తన తండ్రి కోసం బాధపడుతూ ఉండగా వరుణ్ వాడికి ఫ్రెండ్ అయ్యాడు. అప్పటి నుంచి కనీసం తన తండ్రి గురించి కాసేపైనా ఆలోచించకుండా వరుణ్తో సంతోషంగా ఆడుకుంటూ ఉండేవాడు. కానీ ఇప్పుడు మీరు వరుణ్ణి కూడా వాడికి దూరం చేసేసరికి వాడు తన మనసులో ఒంటరిగా ఫీల్ అవుతున్నాడు. మీతో ఉంటే వాడు ఎలా సంతోషంగా ఫీల్ అవుతాడో వరుణ్తో ఉంటే కూడా అలానే సంతోషంగా ఉంటాడు. అదే మీ ఇద్దరూ కలిస్తే వాడికన్నా సంతోషంగా ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు అన్నట్టు ఫీల్ అవుతాడు. ఇక ఇంతకు మించి నేనేం చెప్పలేను. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఒక బిడ్డకి తల్లి తండ్రి ఇద్దరి ప్రేమ ఉంటేనే వాడు సంతోషంగా ఉంటాడు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నాకు మా అమ్మ నాన్న తోడుగా ఉన్నారు అని ధైర్యంగా ఉంటుంది. లేదంటే నాలానే ఏదో ఒక టైంలో లోన్లీగా ఫీల్ అవుతాడు అని రాహుల్ బాధగా చెప్పి కాసేపటికి వాడు లేస్తాడు అని చెప్పి రాహుల్ బయటికి వెళ్ళిపోయాడు. కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో నాతో పంచుకోండి. అలాగే ఈ స్టోరీని కొంచెం ఫాస్ట్గా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు ప్రతిలిపిలో ఇంకా 3 స్టోరీస్ కంప్లీట్ చేయాలి. సో టైం ఉండటం లేదు. అందుకని ఈ స్టోరీని తొందరగా కంప్లీట్ చేయాలి అనుకుంటున్నాను. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుస్తాను. టాటా!